హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome to ultimate Ruchulu. ఈరోజు వీడియోలో అయితే పిల్లల నుండి పెద్దల వరకు అందరూ కూడా ఇష్టపడే ఒక స్పైసీ మిక్సర్ని చూపించబోతున్నానండి. కరకరలాడుతూ కారం కారంగా ఉండే అటుకులు కార్న్ఫ్లాక్స్తో మిక్సర్. ఈ మిక్సర్ని అయితే కేవలం పది నిమిషాలు ఈజీగా, అదేవిధంగా చాలా tasty గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే అస్సలు ఆలస్యం చేయకుండా ఈ స్పైసీ మిక్సర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ మిక్సర్ని తయారు చేయడానికి ముందుగా అటుకుల్ని జల్లించి తీసుకోవాలండి. దీనికోసం ముందుగా మూడు కప్పుల వరకు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి థిక్ poha అండి. ఇలా థిక్గా ఉండే అటుకులే తీసుకోవాలి. ఈ విధంగా జల్లించుకుంటే పొట్టు ఏదైనా పిండి లాంటిది సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ అటుకుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ చాలా హీట్గా ఉండాలండి. ఇలా ఒక స్ట్రైనర్లో కొద్ది కొద్దిగా అటుకులను వేసుకుంటూ ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అటుకుల్ని ఫ్రై చేయడానికి డైరెక్ట్గా ఆయిల్లో కానీ వేశారనుకోండి, అవి ఫ్రై అయిన తర్వాత తీయడానికి ఈజీగా ఉండదు. సో అందుకే ఇలా స్ట్రైనర్ని యూజ్ చేసి కొద్ది కొద్దిగా ఫ్రై చేశారనుకోండి, అవి త్వరగా అయిపోతాయి. వీటిని ఆయిల్లో వేయగానే వెంటనే పొంగినట్లుగా రావాలండి. అలాగే స్ట్రైనర్ని ఆయిల్లో నుంచి తీసి పైకి కిందికి అంటే ఆ crispy సౌండ్ వస్తుంది. అలా వస్తే అటుకులు ఫ్రై అయినట్లే. అంతేకాకుండా కలర్ మారకుండా ఇలా తెల్లగా ఉన్నప్పుడే పక్కకు తీసేసుకోవాలి. చూడండి, అటుకుల్ని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మెత్తడి పొడిలా అవుతుంది కదా, అంటే చాలా కరెక్ట్గా ఫ్రై అయినట్లు. నెక్స్ట్ టూ కప్స్ cornflakes తీసుకుంటున్నాను. ఇవి మనకు ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈజీగా దొరికేస్తాయండి. ఇప్పుడు వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని హైలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే cornflakes వెంటనే పొంగినట్లుగా రావాలండి. అలా వస్తేనే crispy గా ఉంటాయి. ఈ విధంగా మనం తీసుకున్న cornflakes మొత్తాన్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులో అరకప్పు వరకు పల్లీలు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై చేస్తున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచాలండి, లేకపోతే వెంటనే మాడిపోతాయి. ఈ విధంగా పల్లీలు బాగా ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతుందండి. ఈ స్టేజ్లో పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత అరకప్పు వరకు పుట్నాల పప్పు తీసుకుంటున్నానండి. పుట్నాల పప్పు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి. మరీ ఎర్రగా కాకుండా కొద్దిగా కలర్ రాగానే పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఆరేడు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇవైతే crispy గా వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మూడు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేయించుకోవాలి. చివరిగా మూడు నాలుగు వెల్లుల్లి రేకలను దంచి వీటిని కూడా వేయించుకోవాలి. వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఆయిల్ కలర్ మారిపోయింది. మనం అటుకుల్ని ముందుగానే జల్లించుకుని తీసుకున్నాం కదా, జల్లించుకున్నప్పటికీ కూడా దాంట్లో ఉన్న పొడంతా దిగిపోయి ఆయిల్ కలర్ మారిపోయింది. ఇదే మిక్సర్ని మనం షాప్లో కొన్నామనుకోండి, ఈ ఆయిల్లోనే వాళ్ళు పదే పదే ఫ్రై చేస్తూ ఉంటారు. అలా ఫ్రై చేయడం వల్ల హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఇలా తక్కువ క్వాంటిటీలో మనమే ఇంట్లో చేసుకుంటే హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు ఈ మిక్సర్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, పావు teaspoon dry mango powder, half teaspoon జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ చాట్ మసాలా. ఇది అవైలబుల్గా లేని వారు ధనియాల పొడిని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సర్లో వేసి కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ అంతా కలిసే విధంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా టాస్ చేస్తూ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు మిక్సర్ని ప్రెస్ చేస్తూ గట్టిగా కలపకూడదు. అలా చేస్తే మిక్సర్ బ్రేక్ అయిపోయి అదంతా పౌడర్లా అయిపోతుంది. మనం తీసుకునే ఈ మిక్సర్ క్వాంటిటీకి ఈ మసాలా కొలత అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మరొక వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే మన మిక్సర్ రెడీ అయిపోతుంది. మనం తయారు చేసుకుని ఈ మిక్సర్ని ఇంకా కలర్ఫుల్గా తయారు చేయడానికి, అంతేకాకుండా క్వాంటిటీ కూడా ఎక్కువ రావడానికి హెల్తీగా గ్రీన్ సేవ్ని ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ సేవ్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు వరకు పుదీనా ఆకులు, పది పన్నెండు పాలకూర ఆకులు, అలాగే మూడు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా వాటర్ పడితే వేస్తూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పేస్ట్ నుండి జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వరకు వాము పొడి. వాముని పొడి చేసి తీసుకోవాలండి, లేకపోతే వాము అడ్డుపడి సేవ్ వేయడానికి రాదు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకసారి వేయకుండా ఇలా కలుపుకుంటూ మిక్స్ చేయాలి. ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఒకవేళ చేతికి పిండి అంటుకుంటుంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ చేతికి అప్లై చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. నా దగ్గర సేవ్ వేయడానికి ఇలా రెండు రకాల హోల్స్తో ఉన్న ప్లేట్స్ ఉన్నాయి. నేను చిన్న హోల్స్ ఉన్నవి తీసుకుంటున్నానండి. ఇప్పుడు సేవ్ ప్రెషర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పిండిని ఇందులో ఉంచాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా చుట్టుకుంటూ వేసుకోవాలి. ఈ సన్నకారపూస మనకి త్వరగానే ఫ్రై అయిపోతుందండి. వెంటనే టర్న్ చేసుకుని ఆయిల్లో బబుల్స్ ఏమీ లేనప్పుడు పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ మీరు హై ఫ్లేమ్లో పెట్టి కానీ లేదంటే సేవ్ని ఎక్కువసేపు ఫ్రై చేసినా టేస్ట్ అస్సలు బాగోదని గుర్తుపెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని మనం ముందుగా తయారు చేసుకున్న అటుకుల మిక్సర్ ఉంది కదా, దాంట్లో వేసి కలుపుకుందాం. ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తే చిన్న చిన్నగా అయిపోతాయండి. ఇప్పుడు వీటిని టాస్ చేస్తూ మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే నోట్లో వేసుకోగానే అలా కరకరలాడుతూ కారం కారంగా ఉండే అటుకుల మిక్సర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ మిక్సర్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవచ్చండి.
అంతేకాకుండా ఈ మిక్సర్తో మనం పిడత కందిపప్పు కూడా తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఇప్పుడైతే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.